అమ్మ ఏం చేస్తున్నావే?
బట్టలు పిండుతున్నానమ్మా. రేపు మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయావు అనుకో, నువ్వు ఇబ్బంది కదా, అందుకనేసి ఇప్పుడు ఉతికేస్తాను.
అమ్మ అమ్మ షర్ట్ అమ్మ బటన్స్ పోతాయి.
బటన్స్ పోతే మరి మురికి ఎలా వస్తుందిరా? ఉతకాలి కదా, ఉతికితేనే మురికిపోద్ది. తమ్ముడు అసలే మట్లు తెగ ఆడేస్తాడు. ఆగు. ఇగో చూసిరా మా ఊరు సబ్బు చూడండి, సన్ఫ్లవర్. ఇందులో ఏమున్నాయి?
ఏమో
ఆహా, పనిలోకి వెళ్ళి వాళ్ళ జేబులో అయితే డబ్బులు ఉంటాయి, స్కూల్కి వెళ్ళి వాళ్ళ పిల్లల ప్యాంట్లలో ఇవే ఉంటాయి, ఎరేజర్లు, బాళ్ళు.
మా అమ్మ అయితే నీళ్ళకి వెళ్తుంది ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ట్యాప్లు గట్రా ఉండవు, అది అటువంటి బోర్లే ఉంటాయి. చూడండి, అదిగో అలా తోడుకోవడమే. అదిగోండి ఫ్రెండ్స్, అలా తోడుకోవడం వల్ల చూడండి వాటర్ అయితే మంచి వాటర్ వస్తాయి. మా ట్యాపులు గట్రా ఉండవు మా ఊర్లో, అందరికీ ఇవే బోరు వాటర్, అన్ని వాటర్ మంచినీళ్ళకి అయితే వచ్చింది. మా ఊర్లో అయితే వాడుకోవడానికి తాగడానికి కూడా ఇవే, ఇవైతే ఉండవు ట్యాప్స్. అలా తోడుకుంటాం.
మేమైతే ఈ విధంగా ఉతుక్కుంటాం బట్టలు. మీ ఇంట్లో ఎలా ఉతుకుతారు? మీకు మా అలానే చేతి బోర్లు ఉన్నాయా, వాటర్ పైపులు ఉన్నాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please please subscribe. Bye.